అన్న నమస్తే అన్న, మీ పేరేంటి?
నమస్తే అన్న, నా పేరు హర్షవర్ధన్ అన్న. నేను
ఈసారి ఆంధ్రాలో ఏ సీఎం కావాలని కోరుకుంటున్నారు?
జగన్ గారే సీఎం కావాలని కోరుకుంటున్నాను.
జగన్ గారు చెప్పారు కదా, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు. మీ ఇంట్లో మంచి జరిగిందా?
జరిగిందన్న.
ఏం జరిగింది?
మాకు ఇల్లు స్థలం లేదన్న, ఇల్లు ఇచ్చారు. మాకు ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు వల్ల మేము లబ్ధి పొందాము. ఇంకోటి ఏంటంటే మా తమ్ముడికి స్కాలర్షిప్ పడుతుంది. మాకు లబ్ధి పొందిన వల్ల మేము మళ్ళీ జగన్ గారు సీఎం కావాలని కోరుకుంటున్నాం.
జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
జరుగుతుందన్న.
మరి జరగట్లేదని విమర్శిస్తున్నారు టీడీపీ వాళ్ళు.
మాకైతే న్యాయం జరిగింది కాబట్టి మేము జగన్ గారు సీఎం అయితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఈ 58 నెలల్లో మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
మాకైతే బాగుంది, మాకు మంచి జరిగింది కాబట్టి మాకు అనుకుంటున్నాము.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీ వస్తుంది?
ఎలా అంటే చెప్పలేమన్నా, అది ఏ పార్టీ వస్తుంది.
ఈసారి మళ్ళీ మార్పు కోరుతున్నారా లేదంటే
లేదన్న, జగన్ గారికి వేస్తా ఉన్నాం మేము.
జగన్ గారికి?
జగన్ గారు.
అన్నా నమస్తే, మీ పేరేందన్నా?
నా పేరు జి తిరుపతి.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ అన్న.
జగన్ గారే సీఎం ఎందుకు కావాలని కోరుకుంటున్నారు?
ఆయన చేసిన పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి, పర్వాలే.
మీ ఇంట్లో ఏమైనా పథకాలు అందినాయా?
అందినాయి.
ఏమంది అన్న?
అమ్మఒడి, ఫ్లాట్ కాలనీలు కానీ అన్నీ వస్తున్నాయి.
అమ్మఒడి ఎంత పడుతున్నాయన్న?
13,000.
అంతకుముందు మనం ప్రభుత్వంలో మనం పింఛన్ తీసుకోవాలన్నా మనం ఆఫీస్ కాడికి వెళ్ళాలి. ఇప్పుడు మీకు తెచ్చిస్తున్నారు ఎవరైనా?
వాలంటీర్లు
వాలంటీర్లు తెచ్చిస్తున్నారా? వాలంటీర్ సంస్థ బాగా పనిచేస్తుందా?
పనిచేస్తాం.
సచివాలయం వ్యవస్థ?
సచివాలయం కూడా.
జగన్ని ఎందుకు నమ్మాలి అంటే ఏం చెప్తారు మీరు?
ఎందుకు నమ్మాలంటే ఆయన ప్రతిదీ ఇబ్బంది లేకుండా చేశాడు.
ఈ 58 నెలల్లో ఎలా ఉంది మీకు జగన్ ప్రభుత్వం?
పర్వాలే, బాగుంది.
మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలా?
లేదు, మార్పు ఏం లేదు.
ఏ ప్రభుత్వం?
ఇది
అదే పేరు జగన్ అన్న ప్రభుత్వం.
జగనన్న.
మీ పేరేంది?
నా పేరు మహేశ్వరం సార్.
ఈసారి ఆంధ్రప్రదేశ్ లో ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు మీరు?
మాకు జగనే కావాలా.
జగనే. జగన్ మహిళలకు ఏమైనా మంచి చేశారంటారా?
చేశాడు.
ఏం చేశారమ్మా?
అమ్మ ఒడేసాడు, మాకు 18,000 వేసాడు. ఇంకేదో ఆయన చేయాల్సింది చేశాడు.
అమ్మఒడి ఎంత ఇస్తున్నారు?
అమ్మ ఒడి ఇస్తలా సార్, 12,000 13,000 ఇస్తున్నా.
మరి ఈ ప్రభుత్వంలో మీకు అధికారంలో బాగా మంచి జరుగుతుందా?
సరే,
మరి అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
పర్వాలే.
మరి ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వాళ్ళు
వేస్తున్నారు సార్. ఈ మాకు రైతులకు కూడా డబ్బులు వేస్తున్నాడు.
ఎంత వేస్తున్నారు?
వేస్తున్నాడు 2,000 3,000. మేము రైతు, మేము వేస్తున్నాడు. ఈ సంవత్సరం ఇప్పుడు మాత్రం లాస్ట్ సీన్ లో మాకు ఇంకా వదిలినాడో వదలలేదో తెలవదు. 18,000 ఈ రైతులు మేము, మాకు రైతులకి మాకు కావాల.
మరి ఈ 58 నెలల్లో మీకు ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది సార్. ఎక్కువ ట్రాఫిక్ తగ్గింది. అంటే ఈ ఆటో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కొంచెం మనశ్శాంతిగా ఉంది సార్. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఎవరు ఈ పోలీసు వాళ్ళు అయితే ఏమి, ఎస్పీ అయితే ఏమి, డిఎస్పీ అయితే ఏమి, ఎక్కడ పడితే అక్కడ ఆపేసేవాడు. ఇప్పుడు పర్వాలే, ఆటోలు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఆటో వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఉన్నట్టున్నది నాకు తెలిసినంతట్లో.
జగన్ అన్నని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు మీరు?
మా ఏదో మాకు తగువైనట్టు సహాయం చేస్తున్నాడు. ప్రభుత్వానికి కూడా కొంచెం సహాయం చేస్తున్నాడు, రైతులకు కానీ మాకు కానీ లేబర్కి కానీ. దానికి మేము నమ్మాల.
ఆయన సొమ్ము తింటానే ఆయన్ని అడుగుతారు.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మేము ఇదే కోరుకుంటున్నాం సార్.
ఏది?
జగన్.
నమస్తే పెద్దన్న, మీ పేరేంటి?
చెంచయ్య.
చెంచయ్య. మీకు పింఛన్ వస్తుందా?
ఇస్తుందా?
ఎంత వస్తుంది?
3000 ఇస్తున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది మీకు?
అప్పుడు నాకు తెలీదు, మొన్న యాక్సిడెంట్ అయింది నాకు.
ఆహాహా. మరి పింఛన్ మీకు ఇంటికి తెచ్చిస్తున్నారా, మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
మాకు ఇంటికే తీసుకొచ్చిస్తున్నారు.
మీ ఇంట్లో ఇంకెవరికైనా పథకాలు అందుతున్నాయా జగన్ గారి ప్రభుత్వంలో?
మా ఆడవాళ్ళకి 18,000 వేస్తున్నా.
మరి మీకు రేషన్ బియ్యము అక్కడికి వెళ్ళి వెళ్తున్నారా లేదంటే వాళ్ళు తెచ్చిస్తున్నారా?
ఇంటికే వస్తున్నాయి.
ఇంటికి. వాలంటరీ సంస్థలు బాగా పనిచేస్తున్నాయా? సచివాలయం సంస్థ
తీసుకొచ్చిస్తున్నారు.
జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి అవుతుందా? అవుతుందా? మరి ఈ 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం మీకు ఎలా అనిపించింది?
జగన్ గారి ప్రభుత్వం ఇంకా ఈ 58 నెలలు ఉన్నాయి కదా, అయిపోయింది కదా.
నాకు బాగా ఇస్తున్నాడు నాకు. మరి నేను యాక్సిడెంట్ అయింది, 3 సంవత్సరాలు అయింది. అయింది మొదలుకొని నాకు పింఛను గించిన స్టోర్ బియ్యం గిరిబియ్యం మొత్తం ఇంటికి వస్తున్నాయి.
మరి మీరు మార్పు కోరుతున్నారా లేదా ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
అది మనం ఎప్పుడు ఎడ చెప్పగలుగుతాం?
మీరేమనుకుంటున్నారా చెప్పండి. మీకు ఇదే ప్రభుత్వం కావాలా లేదంటే మార్పు కోరుకుంటున్నారా?
ఆయన ఏమిస్తున్నాడో మాకు.
అన్న నమస్తే అన్న, మీ పేరేంటి?
చెప్పండి. వస్తాను.
సార్ మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుందన్న?
3000.
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
టీడీపీ ప్రభుత్వంలో అప్పుడు లేదు నాకు, ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత వచ్చింది.
పింఛన్ కోసం మీరు ఆఫీస్కి వెళ్తారా లేదంటే తెచ్చిస్తారా?
ఇంటికే వచ్చేస్తుంది.
మరి ఇక్కడ ఉన్న సచివాలయం సంస్థ బాగా పనిచేస్తుందా?
బాగుంది, పర్వాలేదు,
వాలంటరీ వాళ్ళు మీ ఇంట్లో ఇంకెవరికైనా పథకాలు అందుతున్నా?
వస్తుంది.
ఎవరికి వస్తున్నాయి?
మా అమ్మకు వస్తుంది, మా పిల్లలకి వస్తూ ఉన్నాయి. అన్నిటికీ ఫంక్షన్,
మీ అమ్మకి ఏమొస్తుంది? పెన్షన్ వస్తుంది. మీ పిల్లలకి?
అమ్మఒడి వస్తుంది.
అమ్మఒడి. మరి ప్రభుత్వంలో 58 నెలల్లో ఎలా అనిపించింది మీకు?
పర్వాలేదు, బాగానే ఉంది.
అలా అభివృద్ధి జరుగుతుందంటారా?
పర్వాలేదు, బాగా చేస్తున్నాడు. ఏం లేదు, అన్నీ ఇంటికి వస్తూ ఉన్నాయి కదా.
ఈసారి మరి మీరు మార్పు కోరుతున్నారా లేదంటే ఈ ప్రభుత్వమే కావాలనుకుంటున్నారా?
మార్పు లేదు, ఈ జగనే వచ్చింది కానీ.
అన్న నమస్తే అన్న, మీ పేరేంటి?
నా పేరు రియాజ్.
ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్ అన్న
జగన్ గారు అని ఎందుకు అంటున్నారు?
బాగానే చేస్తున్నాడు కదా పనులు.
మీ ఇంట్లో ఏమన్నా మంచి జరిగిందా?
జరిగింది, అమ్మఒడి పడింది, ఫ్లాట్ ఒకటి వచ్చింది, జరుగుతుంది.
అంటే ఈ ప్రభుత్వంలో ఏం చేయట్లేదు, సంక్షేమ పథకాలు ఒకటే ఇస్తున్నారు అని చెప్పి.
చెప్పండి. రకరకాలుగా చెప్పుకుంటా ఉంటారు కదా భయ్. చెప్పుకున్న వాళ్ళు ఎవరికి ఇష్టపడ్డ వాళ్ళు ఎవరు చెప్పుకుంటా ఉంటారు, ఎవరి ఇష్టం వాళ్ళకి. అంతేనా కదా?
ఇంట్లో ఏమైనా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
అమ్మకు వస్తుంది.
అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
టీడీపీ ప్రభుత్వం ఎంత ఇచ్చారో తెలియదు సార్, ఇప్పుడు మాత్రం కరెక్ట్గా వస్తుంది. కొంచెం నెల నెల ఇంటికి తెచ్చి ఇచ్చేస్తున్నారు, ప్రాబ్లం లేదు.
అంతకుముందు మనం ఏదైనా తీసుకోవాలనుకున్నా వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇప్పుడు మళ్ళీ వాలంటీర్లు తెచ్చిస్తున్నారా?
వాలంటీర్లు తెచ్చిస్తారు, కొద్దిగా వాలంటీర్లు మారితే కూడా బాగుంటుంది, కొద్దిగా ప్రవర్తన మార్చుకుంటే బాగుంటుంది.
ఓకే. సచివాలయం వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
బాగానే ఉంది సచివాలయం వర్క్, బాగానే జరుగుతుంది.
రైతు భరోసా కానీ,
మనకి రైతు చేతి ఏం లేవు.
విలేజ్ క్లినిక్ ఉందా? Village clinic, గవర్నమెంట్ క్లినిక్ ఇది ఉంది కదా.
village ఏం లేదు. హాస్పిటల్ మనమే అక్కడికి వెళ్ళలేదు ఇప్పుడు.
మరి 58 నెలల్లో ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం మీకు?
బాగానే అనిపించింది.
ఈసారి మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలా?
లేదు లేదు, ఇదే ప్రభుత్వం కదా. మళ్ళీ ఆయన మారను, ఇంకొక ఆయన ఇంకోటి వేరే పెట్టను, ఇంకొకటి రాను, వాళ్ళు కలుపుకొని వాళ్ళు 2.5 సంవత్సరం, వీళ్ళు 2.5 సంవత్సరం, ఏంది ఇది?
అదే ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు?
ఎవరన్నా ఒకటి చేయాలి. ఇతనే కాకానే వస్తాడు. మిస్ అవ్వదు.
Please subscribe dot News.